నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ఊరుల్లో ఎలాగ చేసుకుంటారు, మనం ఏమేమో వేసి చేయడం కంటే కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఈ విధంగా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మరొకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడైతే ఒక మీడియం సైజు కొత్తిమీర కట్ట తీసుకొని శుభ్రంగా కడిగేసి కట్ చేసి వడారపెట్టి ఉంచాను. మరి ఇది పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ పల్లీలు అయితే వేయించుకుందాము. ఇది పల్లీల ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసినా బాగుంటుంది, వేయకపోయినా బాగుంటుంది. మనకి ఒక మాదిరిగా వేగిపోయినాక మిరపకాయలు వేసుకుందాము. మీ టేస్ట్కి తగినట్లు కారం ఎంత తినగలరో చూసి వేసుకోండి. ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నాయి, ఎక్కువగా వేసాను నేను. ఒక 200 గ్రామ్స్ ఉంటాయి. మధ్యలో తుంచి వేసాను, కడిగి వేగేటప్పుడు జిల్లకుండా ఉంటాయి. ఈ విధంగా వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సిమ్లోకి తీసుకొని వేయించుకోవాలి వీటిని అయితే. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను చిన్న స్పూన్ అంతా మెంతులు వేసాను. అలా వేసుకొని సిమ్లో ఉంచుకొని నిదానంగా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలా వేసుకోండి. ఒక 10 వరకు వెల్లుల్లి వేసాను. వేసిన తర్వాత అలా నిదానంగా వేయించేసుకోవాలి వీటిని అయితే. లాస్ట్లోనే నేనైతే 4 ఎండుమిర్చి కూడా వేసాను. కారం అటు ఇటుగా సరిపోకుండా ఉంటుందేమని ఎండుమిర్చి వేసాను. ఇది ఆప్షన్ మాత్రమే, చూసి వేసుకోండి కారం మీరు ఎంత తినగలరు. ఇవి మనకు వేగిపోయాయండి చూడండి. ఈ విధంగా పక్కన పెట్టుకొని చల్లార్చుకుందాం వీటిని అయితే. ఇప్పుడు తర్వాత అదే బండిలో మళ్ళీ ఒక 4-5 టమాటాలు చిన్న కాయలు తీసుకున్నాక శుభ్రంగా కడిగేసి కట్ చేశాను. చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇలా వేయించేసుకోవాలి వీటిని అయితే. ఇప్పుడు మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టుకోవచ్చు, టమాటా ఉడకాలి కాబట్టి. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న కొత్తిమీర కూడా వేసాను. నేనైతే కాడలతో సహా వేసాను. మీకు కాడలు ఇష్టం లేకపోతే తీసి వేసుకోవచ్చు, ఆకులు మాత్రం వేసుకొని చేసుకోవచ్చు కొత్తిమీర ఆకు. దీంట్లో కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు టమాటా కొత్తిమీర త్వరగా ఉడికిపోతుంది. ఈ విధంగా మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఒక 5 నిమిషాలు అలా ఉడికించేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము మూత తీసి. చూడండి, కాడలు కూడా ఉడికించుకుంటున్నాను నేనైతే. కాడలతో చేస్తే బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తిమీర కాడలతోనే మనకి చాలా వరకు ఉడికిపోయినాయి టమాటా అయితే. ఇలా ఉడికించేసుకోవాలి, నిదానంగా ఉడికించేసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడిగేసి వేసాను. అది కూడా దీంతోపాటు టమాటాతో పాటు అది కూడా ఉడికిపోతుంది మెత్తగా. ఇలా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం కరివేపాకు వేసాను ఒక గుప్పెడంతా. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం సాల్ట్ అందులో వేసాం కాబట్టి టమాటాలో, దీనిలో కూడా కొంచెం వేసాను, తగినంత వేసుకోవాలి. చల్లప తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో వేసాను ఇవన్నీ కూడా. మీకు రోల్ అవైలబుల్గా ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు అండి. చూడండి, మనకి టమాటా కొత్తిమీర వేగిపోయిందండి. ఇది ఇప్పుడు పక్కన ఉంచుకుందాం తీసి.
దీన్ని ఒక గిన్నెలో పెట్టుకొని చల్లారి పెడదాము. ఒక బౌల్లోకి షిఫ్ట్ చేశాను. ఇది పక్కన ఉంచేసుకుందాము. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకున్నాము కదా మిరపకాయలన్నీ కూడా ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి రోట్లో దంచిన ఫ్లేవర్ వస్తుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, మొత్తం కూడా మనం గ్రైండ్ చేసేసుకున్నాము. ఈ టమాటా అవన్నీ వేసినాక గ్రైండ్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేద్దాము. ఇలా షిఫ్ట్ చేసుకొని చిన్న తాలింపు వేసుకుందాం దీనికి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి అది కొంచెం వేడైనాక తగినంత ఆయిల్ వేసాను. పచ్చళ్ళకు కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. నేను ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసాను, 5-6 పావులు ఆయిల్ వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత వెల్లుల్లి వేసుకుందాము. 4 కచ్చపచ్చగా దంచి వెల్లుల్లి వేసాను. ఇలా వెల్లుల్లి వేసుకొని ఇవి వేగనిద్దాం కాసేపు. తర్వాత అవి చిటపటమనేటప్పుడు ఒక స్పూన్ పోపు గింజలు వేసాను, అన్నీ కలిపినవి. ఇవి కూడా సిమ్లో పెట్టి చేసుకోవాలండి, పోపు మాడకుండా. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. ఇప్పుడు ఒక చిటికెడు ఇంగు వేసుకుందాము. ఇలా ఇంగు వేసుకుంటే రుచి బాగుంటుంది. తర్వాత ఒక 3 ఎండుమిరపకాయల మధ్యలో తుంచి వేసాను. ఇప్పుడు కొంచెం ఇది కలర్ చేంజ్ అయినాక మిరపకాయలు స్టవ్ బంద్ చేసుకొని కరివేపాకు వేసేసుకుందాం. స్టవ్ బంద్ చేసి కరివేపాకు వేసాను. వేడికే మగ్గిపోతుందండి. ఇప్పుడు మనం ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము ఈ తాలింపునైతే. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. దోశ, ఇడ్లీ, వేడి వేడి అన్నంలోకి, పెరుగన్నంలోకి ఎంత బాగుంటుందంటే, నేను పెరుగన్నంలో తిన్న తర్వాత మీకు వాయిస్ ఇస్తున్నాను. చాలా టేస్టీగా వచ్చింది ఈ కొత్తిమీర టమాటా పచ్చడి అయితే. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నందన కిచెన్ ఈ మధ్య వ్యూస్ రావట్లేదండి, నాకు చాలా బాధ అనిపిస్తుంది. వీడియోస్ పెట్టాలన్నా కూడా ఆలోచించాల్సిన అవసరం కనపడుతుంది. మరి తప్పక వీడియో నోటిఫికేషన్ వస్తే వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. తప్పకుండా నాకు మీ సపోర్టు ఉండాలని కోరుకుంటున్నాను. మరి తప్పకుండా మీ సపోర్ట్ అందిస్తారని అనుకుంటున్నానండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.